విశాఖపట్నం జిల్లాలో పట్టణంలో జరిగినటువంటి ఎన్నికలు ఏ రకమైనటువంటి ప్రభావం స్టీల్ ప్లాంట్ అంశం అనేటువంటి చూపించిందో అనేటువంటిది అనేక సందర్భాల్లో మనం గడిచినటువంటి ఆరు నెలలు మాట్లాడుకున్నాం. అధికారంలోకి రాకముందు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ తప్పంతా కూడా నెట్టేసేటువంటి ప్రయత్నం చేసి జగన్మోహన్ రెడ్డి గారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపట్లేదనో, జరగకుండా చేయట్లేదనో ఈ తప్పంతా కూడా నెట్టేసి తద్వారా రాజకీయంగా లబ్ధి పొందేటువంటి ప్రయత్నం వారు చేశారు. దాంట్లో వారు సఫలీకృతం అయ్యారు. మే ఏడో తారీఖు గాజువాక సభలో ఆ రోజు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం ప్రజలను ఉద్దేశిస్తూ మాట్లాడినప్పుడు చాలా క్లియర్గా కేటగారికల్గా చెప్పారు, మీరు అనవసరంగా మోసపోతా ఉన్నారు, పొరపాటున కానీ మీరు కానీ కూటమికి ఓటేస్తే అందరూ కలిసికట్టుగా స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తారనేటువంటి మాట ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. వినలేదు. సరే, కూటమికి ఓటేశారు. ఓటేసి ఏడు నెలలు అయ్యింది. ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చారు. కనీసం స్టీల్ ప్లాంట్ మాట ఎత్తేటువంటి ధైర్యం చేయకపోతే వీళ్ళు స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా కాపాడతారనేటువంటి ఆలోచన ఇంక ప్రజలకు ఏముంటుంది చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇదే రెండు వేల ఇరవై రెండు నవంబరు ఆరో తారీఖు అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్ నాకు డేటు జ్ఞాపకం లేదు కానీ నవంబర్ పన్నెండు అనుకుంటా, నవంబర్ పన్నెండో తారీఖున విశాఖపట్నం ఇచ్చేసినప్పుడు ప్రత్యేక హోదా విషయం కానీ, రైల్వే జోన్ విషయం కానీ, స్టీల్ ప్లాంట్ విషయం కానీ ఇవన్నీ కూడా అదే రెండు రెండు మూడు లక్షల మంది ప్రజలు సమక్షంలో ప్రధానమంత్రి గారిని ఇవి మాకు వేరే అంశాలు ఏం అవసరం లేదు, ఇవి మాకు చేసి పెట్టండి అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. నిన్న అసలు రాష్ట్రం గురించి కానీ, రాష్ట్ర ప్రయోజనాల గురించి కానీ, రాష్ట్ర అవసరాల గురించి కానీ మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరున్నారు చెప్పండి నిన్న వేదిక మీద? మోడీ గారి తాలూకా భజన తప్పితే, ఆయన్ని పొగడతలతో ముంచెత్తి ఏదో ఆయన దగ్గర ఏదో మార్కులు కొట్టేద్దాం అనేటువంటి ప్రయత్నం తప్పితే రాష్ట్ర అవసరాలు రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడినటువంటి సందర్భం నేను ఒక్కటి చెప్పమనండి. మరి దీన్ని ప్రజలు ఆలోచించుకోవాలి, ప్రజలు బేరీ చేసుకోవాలి. ఏ ఏ నాయకత్వం ఎవరి గురించి ఆలోచిస్తుందో, రాష్ట్రం గురించి ఆలోచిస్తుందో లేదా అనేటువంటిది ప్రజలు ఆలోచన చేయాలని చెప్పి నిన్న ప్రసంగాల ద్వారా దయచేసి ప్రజల్ని గమనించమని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నా. మళ్ళీ అక్కడికి ఎందుకు వెళ్ళాం? నా నంబరా? నా నంబరా? నేనే నాకు తెలియదు, నువ్వే ఫస్ట్ చెప్పడం. ఏ టీవీ? ఆ ఫోన్లో నా నెంబర్ ఉందా? ఓ వెరీ గుడ్. అది కాదమ్మా, ఎవరు ఎవరిది ఆ ఫోన్ ఎవరిది ఎందుకని?
లోపల నిన్న గంగా ప్యాలెస్లో ఒక ఆ పేరు బయట
నా ఫోన్ నెంబర్ ఉంది, నువ్వు చెప్పడమే, నా టీవీ ఫైవ్ వాళ్ళు చెప్పడమే, నాకు తెలియదు. నా నోటీస్కి అయితే రాలేదు. సరే, నా నెంబర్ తెలియడానికి ఏముంది, పబ్లిక్ డొమైన్లో ఉంటుంది, అందరి దగ్గర ఉంటుంది నా నెంబరు. ఆ నెంబర్ నా దగ్గర ఉందనుకో తప్పు, కానీ ఆ నెంబర్ నా దగ్గర ఉందేమో చూడు ఒకసారి.
ఆ కాల్ హిస్టరీలో కూడా మీ నెంబర్ ఉండే
అలా కాదమ్మా, అలా కాదమ్మా, తప్పులేదు. నేను రాష్ట్ర మంత్రిగా పనిచేశాను, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జిల్లా పార్టీ అధ్యక్షుడు పనిచేశాను. తర్వాత ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా, రెండున్నర సంవత్సరాలు మంత్రిగా పనిచేశాను. నా నంబర్ ఎవరి దగ్గర ఉందనేటువంటిది పెద్ద అది పెద్ద చర్చనీయాంశం అనేటువంటిది నేనైతే అనుకోవట్లేదు. నువ్వు చెప్పినవాడు ఎవడైతే దొరికిన దొంగ ఎవరి దగ్గర నంబర్ నా దగ్గర ఉందనుకో అది తప్పు, ఆడికి నాకు కనెక్షన్ ఉందని నువ్వు చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఏదో సినిమాలో చెప్తారు, నేను చిరంజీవి గారి ఫ్రెండ్స్ అంటే ఎలా ఫ్రెండ్స్ అంటే నాకు చిరంజీవి తెలిసి తప్ప చిరంజీవికి నేను తెలియదు అని అంటారు.
అంటే లాస్ట్ టైం మనం పవన్ కళ్యాణ్ది మీది ఫోటో వచ్చింది.
అదే డిఫరెంట్ స్టోరీలు. కానీ నువ్వు చెప్పింది నాకు కొత్తగా ఉంది ఇప్పుడు సబ్జెక్టు. నువ్వు చెప్పింది ఏదన్నా వస్తే లేకపోతే ఏదన్నా నువ్వు నువ్వు ఇప్పుడు ఈ ఈ సెకండ్లో నువ్వు అడిగితే నాకు తెలిసింది తప్ప నాకు అలా నాకు ఆలోచన నాకు నాకు ఐడియా లేదు అసలు సబ్జెక్ట్ మీద. ఒకవేళ ఏదైనా ఎంక్వైరీ జరిగిందనుకో let let them ask, నేను ఆన్సర్ చేస్తాను. Right, thank you.
Sir, రెండు వేల ఇరవై పద్నాలుగు అధికారం, పదిహేను గోదావరి పుష్కరాలు తొక్కిసలాట, ఇరవై నాలుగు అధికారం, ఇరవై ఐదు తొక్కిసలాట. ఏం జరుగుతుంది సార్ అసలు చంద్రబాబు గారి గవర్నమెంట్?
సరే, మా ఇప్పుడు ఈ సందర్భం కాదు కానీ ఇది సందర్భం కాదు కానీ అంటే కొన్ని మనం చేసినటువంటి పాపాలు, మనం చేసినటువంటి తప్పులు, మన హయాంలో జరిగేటువంటి ఘటనలు కారణం అవుతాయనేటువంటిది శాస్త్రంగా చెప్తుందా లేకపోతే జరుగుతున్నటువంటి కాలం చెప్తుందా అనేటువంటి దానికి అనేక ఇటువంటి ఉదాహరణలు ఉన్నాయి. గతంలో వైకాల మండపం ఉండేది తిరుపతిలో, మీ అందరూ తెలుసు. అప్పట్లో చిన్నజీయర్ స్వామి వారు కూడా ఆ వై వైకాల మండపాన్ని తొలగిస్తున్నప్పుడు ఆయన దాన్ని వ్యతిరేకించారు. తర్వాత సరే ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేటువంటిది అలిపిరి ఘటన జరిగింది, చంద్రబాబు నాయుడు గారి మీద బాంబ్ బ్లాస్ట్. తర్వాత ఇన్సిడెంట్స్ సి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దానికి అంటే దైవం నమ్మినటువంటి వారికి ఒకలాగా ఉంటుంది, దైవం నమ్మనటువంటి వారికి ఒకలాగా ఉంటుంది. ఇవన్నీ కూడా కొన్ని సందర్భాల్లో మొన్న లడ్డు వ్యవహారం అనేటువంటిది రాజకీయంగా వాడుకున్నటువంటి పరిస్థితుల్లోనే ఆ రోజు అనుకున్నాం, ఇది అనవసరంగా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు, లేకపోతే దేవుణ్ణి అనవసరంగా లాగుతూ ఉన్నారు, ఇది అరిష్టం అనేటువంటి మాట చాలామంది పెద్దలు మాట్లాడారు. ఈ రోజు చూస్తే ఈ ఘటన జరిగింది. సో దానికి దీనికి లింక్ పెట్టాలని అంటే పెట్టాలా వద్దనేటువంటిది ప్రజలు నిర్ణయించుకుంటారు. సో ఏదేమైనప్పటికీ కొంతమంది నాయకత్వాలు కొన్ని పాదాలు ఈ రకమైనటువంటి పరిస్థితులకు కారణం అవుతాయనేటువంటిది కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. సో ఏదైనా ఇది సందర్భం కాదు మనం మాట్లాడుకోవడానికి. నిన్న జరిగినటువంటి ఘటన అనేటువంటి చాలా దురదృష్టకరం. తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో జరగలే ఎప్పుడు. సో ఇటువంటి జరగడం అనేటువంటి బాధాకరం. దీనికి కారకులైనటువంటి వారు అందరూ కూడా దీనికి బాధ్యత వహించాలనేటువంటిది ప్రజలు ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నారు. Thank you.